ముందు కల్తీ అనే డౌట్ వచ్చినా కూడా వాటిని కలిపేశారు. ఆ తర్వాత నాలుగు ట్యాంకర్లు తిప్పి పంపించారని ఈవో మాటలకి రివర్స్లో చంద్రబాబు గారు చెప్పారు. Okay, right. మరి ఆ నాలుగు ట్యాంకర్లతో తయారు చేసినటువంటిది లడ్డూ చేశారా లేకపోతే ఇంకో ఆహారం చేశారా? అది ఏమైనా తనిఖీ చేయించారా?
అదే కదా! హ్మ్.
లేదు కదా. ఇప్పుడు చట్టబద్ధంగా అయితే వీళ్ళు నిరూపించడానికి ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకని ఆ ట్యాంకర్లు వెనక్కి పంపించేశారు, ఆ ట్యాంకర్లకి సంబంధించినటువంటి ప్రొసీజర్ పక్కెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎక్కడ తనిఖీ చేస్తారు, ఏం తనిఖీ చేస్తారు?
అదే కదా! హ్మ్.
ప్రొసీజర్ ప్రకారం కూడా నెయ్యి తనిఖీకి పంపించాలి శాంపిల్స్.
హ్మ్.
ఏది జరగనప్పుడు ఏ విధంగా వాళ్ళు ప్రూవ్ చేస్తారు? ఇప్పుడు చట్ట ప్రకారం శిక్షించాలంటే ఇప్పుడు సిట్ అన్నారు, ఏం చేస్తారు సిట్ వెళ్ళి?
హ్మ్. యాహ్!
ఏదో నిన్న అంటున్నారు ఎంత కొలత ఉంటుంది, ఎట్లా టెస్ట్ చేస్తారు, ఆ ల్యాబ్ ఎట్టుంది, లేకపోతే ఈటెట్లా ఎట్లా చేస్తారు, ఇది చూసి వస్తారంట.
హ్మ్.
ఇదేమన్నా ట్రైనింగ్ సెంటరా అక్కడికి వెళ్ళి నేర్చుకోవడానికి?
అదే కదా!
శాంపుల్ ఎట్లా తీస్తారు, నెయ్యి ఎట్ట వస్తుంది, ఎట్ట కాగబెడతారు, ఏ విధంగా తీసుకొస్తారు, ఇది ఏమన్నా ట్రైనింగ్ చేసి నేర్చుకోవడానికి వెళ్తుంది ఆ సిట్ అనేది?
అవును.
సిట్ అంటే ఏముండాలా? అసలుది పట్టుకోవాలి. అసలు పట్టుకోవడానికి మూడు నెలల క్రితం దొరికితే ఇప్పుడు పట్టుకుని ఏం పట్టుకోవాలి దాంట్లో? ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఏఆర్ డైరీదే నిజం అనుకుందాం, వెనక పంపించేశారు, టీటీడీ అంతటిదే కనిపెట్టింది అన్నప్పుడు వాడు ఏం చేస్తాడు?
అదే కదా!
మొత్తం క్లీన్ చేసుకుని మళ్ళీ కొత్త పెట్టుకుంటాడు కదా.
అవును.
ఇప్పుడు వెళ్ళి అందులో వెరిఫై చేసి ఏం తేలుస్తారు?
హ్మ్.
ఏమి తేల్చలేనప్పుడు భక్తుల మనోభావాలు ఏం చేసాం మనం? ఐదేళ్ల నుండి తను అదే తింటున్నాడు అన్న ఫీలింగ్ కల్పించాం.